ఇంకా
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్లూటూత్ ఆన్ చేయి.
ఈ రోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పెనుగొండ వెళ్తున్నాము.
అమ్మ వీడియో తీసుకోవాలి.
ఆంధ్రప్రదేశ్లో వెస్ట్ గోదావరి జిల్లాలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికైతే వెళ్తున్నాము. చాలా ప్రత్యేకమైన గుడి గుడి అని చెప్పొచ్చు.
పెనికొండ
ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఇంత అద్భుతమైన గుడి అయితే ఎక్కడా లేదు.
ఒకసారి వెళ్తాడు, అర్థమైపోతుంది.
అంత అద్భుతమైన విగ్రహాన్ని కూడా ఈ ప్రపంచంలోనే లేదని చెప్పొచ్చు.
మామయ్య ఏ
తొంభై అడుగుల విగ్రహం అంటండి. సో మేము కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి నేను, అత్తయ్య గారు, మా ఆడపడుచు, మా పిల్లలు వెళ్తున్నాము కారులో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని చూసారంటే మీరే మైమర్చిపోతారనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది. చాలా అసలు ప్రశాంతంగా ఉందన్నమాట ఆ గుడికి వెళ్ళిన తర్వాత. అలాగే ఆ అమ్మవారి గురించి ఆ అమ్మవారి గురించి చరిత్ర కూడా ఉందన్నమాట. అది కూడా నాకు తెలిసిన కొన్ని, నాకైతే కంప్లీట్గా పూర్తిగా తెలియదు. అక్కడ వాళ్ళని అడిగి తెలుసుకున్న కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను. అమ్మవారు చాలా చాలా ప్రత్యేకమైన దేవత అనేసి చెప్పొచ్చు అనమాట. ఆ అమ్మవారు వచ్చేసి కావుంట్లు అనమాట, వైశ్యులు.
చూడండి గైస్, అదికి చాలా పాపులేషన్ ఉంది. అయిపోయాము.
సో ఎంట్రన్స్ అయితే చూడండి ఇలా ఉంటుంది, ఎంత అద్భుతంగా కట్టారో కదా. ఇంకా మేమైతే ఇలా ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, లోపలికి వచ్చిన తర్వాత గుడి గుడి ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఏంటి ఇక్కడ?
ఇంకా అమ్మవారి గురించి అయితే ఒక ఒక పది పదకొ పది పదకొండు ఆ ఇయర్లో ఇంకా నాకు కంప్లీట్గా తెలియదండి క్లియర్గా.
అమ్మో
ఎవరికైనా తెలుసుంటే నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, కొంచెం తెలిసిన వాటికే నేను చెప్తున్నాను.
అమ్మా
ఆ టైంలో అమ్మవారు కావుంట్ల ఇంట్లో పుట్టారనమాట.
హనీని
ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనమాట. ఈ ఈ రెండు ఈ అమ్మాయి వచ్చేసి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అనమాట.
ఆవిడ ఒక ఇంట్లో ఒక సాధారణ అమ్మాయిలా పుట్టిన ఆవిడ అమ్మవారిలా ఎలా అయ్యారంటే దానికి ఒక పెద్ద రీజన్ ఉందన్నమాట. ఆ టైంలో రాజులు పాలించే రాజులు పాలించేవారు అనమాట. ఈ పెనుగొండ గ్రామాన్ని ఒకసారి ఆయన దర్శ రా ఆ రాజుగారు వచ్చారంట చూడ్డానికి. ఆ టైంలో ఎంతో అందంగా మెరిసిపోతూ కనిపించిన ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆయనకి మోహించారనమాట. ఆవిడని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మంత్రుల చేత కౌరు పంపిస్తే వాళ్ళ నాన్నగారు దానికి ఇంకా ఏం చెప్పాలో తెలియక, ఎందుకంటే ఆయన రాజుగారు, ఒక పెద్ద రాజు, అలాగే వీళ్ళు కౌంట్లు, మేము వైశ్యులం, వాళ్ళేమో క్షత్రియులు, అలాగే ఆయనకు ఆల్రెడీ పెళ్ళయింది, నా కూతుర్ని ఎలా ఇచ్చి చెయ్యాలి అని చెప్పేసి ఆయన చాలా సతమతం అవుతూ ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చుట్టాలు అందరూ అంట వాసవికే ఆ నిర్ణయాన్ని వదిలేయండి అనేసి అని చెప్తే ఆవిడైతే నేను ఎప్పుడు కన్యగానే ఉండిపోతాను అనేసి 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 ఆవిడ చెప్పేస్తే ఆ రాజు అయితే ఇంకా ఇంకా కోపంతో ఆ పెనుగొండ గ్రామం మీద చాలా అంటే ఇంకా విరుచుకుపడ్డారంట.
మీరేసారు అత్తయ్య గారు? ఇదిగో అయ్యి
ఇంకా యుద్ధం స్టార్ట్ చేశారంట. సో ఆ టైంలో యుద్ధం ఎందుకు, శాంతియుతంగానే దీన్ని పరిష్కరించాలి అని చెప్పేసి ఆ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు తను అగ్నిలో దూకి ఆత్మత్యాగం చేయాలని ఆవిడ నిశ్చయించుకున్నారు. అలాగే నాతో పాటు దృఢ సంకల్పం ఉన్నవారందరూ రమ్మ నూట నూట రెండు గోత్రాలు గల జంటలని దృఢ సంకల్పంతో నాతో రాగలరా అని అడిగితే వాళ్ళందరూ మేము సిద్ధమే అనేసి ఆవిడతో వెళ్ళారు.
దండం పెట్టుకో. కరెంట్ బాక్సులు ఉన్నాయి అక్కడ.
ఆమెతో పాటు అగ్ని ప్రవేశం చేయడానికి నూట రెండు గోత్రాలు గల జంటలు సిద్ధంగా రెడీ అయ్యి ఆవిడ ఆవిడ కూడా వెళ్ళి వారి ఇష్ట దైవాన్ని తలుచుకుని ఆ నూట రెండు అగ్నిగుండాలని రెడీ చేసిన ఆ అగ్నిగుండాల్లో వాళ్ళు దూకి ఆవిడ నిజస్వరూపాన్ని చూపించమని వేడుకుంటారు. అప్పుడు ఆవిడ ఆది పరాశక్తి ఆర్య మహాదేవి అవతారమని, జరుగుతున్న స్త్రీలకి గౌ జరుగుతున్న అన్యాయాల్ని నిర్మూలించడానికి, అలాగే స్త్రీల గౌరవాన్ని కాపాడ కాపాడడానికి, ద ధర్మ మార్గంలో నడపడానికి ఆవిడ ఆది ఆది పరాశక్తి రూపంలో జన్మించానని
నీ వీడియోనే తె
తీయలేంటది ముందు?
ఆవిడ తెలియజేస్తారు.
తీసాను, మళ్ళీ అమ్మకు డౌట్.
తర్వాత విష్ణువర్ధన్ని అంతమొందించడానికి కలియుగంలో జన్మించాను అని చెప్పి తెలియజేస్తారు. ఇది పశ్చిమ గోదావరిలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చరిత్ర అండి. చూసారు కదా అమ్మవారి విగ్రహాన్ని కానీ, చుట్టూ ఆ వాతావరణం, ఆ గుడి ఎంత బాగా నిర్మించారో. తొంభై అడుగుల విగ్రహం అంటే మాటలా, అసలు అంత పెద్ద విగ్రహం కూడా కాళ్ళ మీదే నిలబడి ఉంటుందండి.
ఆఫీసరా? ఓకే ఓకే, ఆఫీసరా?
అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అంత బాగుందనమాట. చూ ఎవరైనా కూడా ఎప్పుడైనా ఇలా ఆంధ్రప్రదేశ్ వస్తే ఖచ్చితంగా వెస్ట్ గోదావరి పెనుగొండ వెళ్ళి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకోండి.
ఇక్కడ కూడా తీసేస్తారు, సొంపులు కూడా తీసేస్తారు.
చాలా అంటే చాలా బాగా హ్యాపీ అవుతారు, చాలా సంతోషంగా కూడా ఉంటుంది ఒకసారి అమ్మవారి విగ్రహాన్ని చూస్తే.
లే లేదు సార్, ఈ తాట జరుగుతున్నాయి మామూలుగా
నేనైతే వెళ్ళిన తర్వాత అలా చూస్తూ ఉండిపోయాను అమ్మవారి విగ్రహాన్ని. ఇంకా చూసి మేము ఇలా ఇంకా గుడికి వెళ్ళిన
ఉండవు.
ఉంటుందండి.
తర్వాత ఇక్కడ నుంచి మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్తున్నాము.
అప్పుడు మన ఎంటర్ప్రైజ్ తీసండి సార్.
మా అత్తగారు చెల్లెలు కొడుకు అనమాట. కొంతేరు వెళ్తున్నాము. వాళ్ళు భోజనానికి పిలిచారు.
అది
అంటే వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, గృహప్రవేశం అయ్యిందనమాట. ఆ టైంలో మేము నేను రాలేదు, మా వారైతే వెళ్ళారు.
ఎక్కడికి
మా ఇంటికి గృహప్రవేశానికి రాలేదు, మీరు రండి వదిన అనేసి మమ్మల్ని
శివకోట శివకోట
కిరీట
పిలిచారనమాట. సో అందుకని చెప్పేసి మేము ఇంకా వాళ్ళ ఇంటికైతే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
अभी ये
అంటే పెనుగొండకి దగ్గరలోనే ఈ కొంతేరు అనే గ్రామం అనమాట. ఇక్కడ నుంచి వెళ్తున్నాము. మా సైడు ఈ ఏరియాలంతా కూడా చూస్తున్నారు కదా, ఒక పచ్చదనమే అనమాట. ఎంత బాగుంటుందో. వెస్ట్ గోదావరి బాగుంటుంది, దానికన్నా ఈస్ట్ గోదావరి ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది అనమాట వెస్ట్ గోదావరిలో. ఇంకా ఈస్ట్ గోదావరిలో అయితే కొంచెం చల్లదనం పర్వాలేదు, మరీ అంత కాదు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంక ఇక్కడైతే చూడండి ఈ టెంపుల్స్. మాకు ఇంకా ఆంధ్ర వచ్చామంటే ప్రతి చోట అడుగడుగున ఇలా గుడులు ఉంటాయి. శివాలయం కానీ, అమ్మవారి గుడులు కానీ, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, శ్రీరాముల గుడి, ఇలా చాలా గుడులు ఉంటాయి అన్నమాట. చూపించాలే కానీ చాలా గుడులు ఉంటాయి. చాలా అసలు ఆంధ్రప్రదేశ్ అంటే మంచి ప్లేస్ అండి. ఎవరైనా వచ్చి చక్కగా అన్ని టెంపుల్స్ని చూసి చూసి వెళ్ళొచ్చు. అలాగే మాకు మా ఊర్లో అయితే చెప్పక్కర్లేదు, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, బీచ్, ఇంకా చాలా అంటే చాలా చాలా ప్రత్యేకమైన ప్రదేశాలు అయితే ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి కానీ ఉన్నాయండి.
గింబర్ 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 గింబల్ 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 గింబగి గడోరి డింబగిర దోది.
ఇంకా ఇంకైతే మేము దగ్గరికి మేము వెస్ట్ కొంతేరు వెళ్ళ వెళ్తున్నామన్నాం కదా, మాకైతే మా అత్తయ్య గారు అయితే వెళ్ళారు.
ఆ ఆ అలా చూడక మామయ్య. చూడండి
మాకెవరికి తెలియదు అనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి.
మాయా మోయా మోయా మామయ్య మామయ్య ఓయ్ ఓయ్ మామయ్య మామయ్య.
నాకు కానీ ఆడబడు మా ఆడపడుచు కానీ మమ్మల్ని మా అన్నయ్య తీసుకెళ్ళారు కదా, అన్నయ్యకి కూడా తెలియదు. ఇంకా మేమైతే స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మేము మిస్ అయిపోయాం అనమాట, దారి ఎటు వెళ్తున్నామో ఏంటన్నది తెలియలేదు. ఇంకొంచెం చాలా ఎక్కువ దూరం వెళ్ళిపోయాము.
బస్ బస్
త్వరగా వెళ్ళాల్సింది లేట్గా అయితే వెళ్ళామన్నమాట.
మామయ్య చూడు స్వీట్స్.
ఇంకా పిల్లలు అయితే కారులో అయితే ఇంకా ఎంత ఎంజాయ్ చేశారో, శశాంక్, మా తేజస్ కానీ విజ్జు కానీ
అమ్మదిరే అన్నకొడి నామదిరి అన్నరెడ్డి అన్నరెడ్డి అన్నకొడి నాయదరి అన్నారెడ్డి నామదురై అన్నకొడి అమ్మదురి అన్నారెడ్డి అన్నదామన్న.
చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము. ఇదే పెనుగొండ వెళ్ళే రూట్ అనమాట. పెనుగొండ కాదు, సారీ సారీ కొంతేరు అనమాట. ఇంక ఇక్కడైతే స్వీట్ షాప్ అయితే వచ్చాను. నిజంగా అండి స్వీట్ షాప్లో చాలా బాగున్నాయి స్వీట్స్, చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉన్నాయి.
నాకు తీసుకోలేదమ్మ.
కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు.
చిన్నగా ఫిఫ్టీ రూపీస్ అంట.
కొన్ని అక్కడ స్వీట్స్ పిల్లలకి ఏవో కొన్ని చాక్లెట్స్ అవి తీసుకుని మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు కదా ఈ ఏరియా అంతా కూడా ఎంత గ్రీనీగా ఉందో, చాలా బాగుంది కదా. ఇంకా అత్తయ్య గారు అదే మా మరిది గారు వాళ్ళ ఇంటికైతే దగ్గరికైతే వచ్చేసాము. మేము మా కోసం మేము దారి మర్చి మారిపోయామని చెప్పేసి ఆయన మా కోసం బయట రోడ్డు మీద నుంచుని ఫోన్ పట్టుకుని నుంచుని ఉన్నారన్నమాట. ఈయనే మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లెలు కొడుకు. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. వాళ్ళ ఇంటి ఎదురుగానే సాయి ఇంటి ఎదురుగుండగానే సాయిబాబా గుడి అయితే ఉందండి.
చాలా చిన్న ఇల్లు అయినా చాలా సింపుల్గా చాలా నీట్గా కట్ తీసుకున్నారు. కట్టిన ఇల్లే కొనుక్కున్నారనమాట. ఇంకైతే నేను దో ఎక్కువ ఇవి సమ్మర్లో జర్నీ చేసినప్పుడు ఎవరింటికి వెళ్తున్నాను అన్నది పక్కన పెట్టేస్తే నేను డ్రెస్ వేసుకునే వెళ్ళాను అనమాట. వాళ్ళైతే మా కోసం బిర్యానీ, నాటుకోడి కర్రీ వండేసి ఉంచారనమాట. మేము వచ్చామని మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి, మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ మనవరాలు కొంచెం దగ్గరలోనే ఉంటారనమాట. మా కోసం మమ్మల్ని చూడటానికి మళ్ళీ వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని చెప్పేసి ఏం చేస్తామండి, సమ్మర్లో ఎవరెవరింటికి ఎన్నిసార్లు తిరుగుతాం. ఇంక ఇంటికైతే బడి రెడీ అయిపోయి బయలుదేరిపోయాం అనమాట. ఇదేనండి ఈరోజు vlog. Bye.